మనకి మార్గదర్శనం చేస్తారు. హిందూ వాహిని ఒక కార్యకర్తలు ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందిగా మీ మనవి.
भारत माता की, भारत माता की जय। भवानी वीर शिवाजी बोलना, జై భవానీ. కుడి చేయి పిడికిలి బిగించి పైకెత్తండి. జై భవానీ. వీర శివాజీ అనాలి. జై భవానీ. స్టేజ్ ఉంటుందా? పర్లేదా? లే. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. छत्रपति शिवाजी महाराज की, छत्रपति संभाजी महाराज की। हर हर, हर हर, हर हर। ప్రియ హిందూ బంధువులారా, మనమంతా ఈరోజు ఫిబ్రవరి 19 చాలా భాగ్యవంతులం. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతిని మనం చాలా అద్భుతంగా ముషీరాబాద్, కవాడిగూడ, గాంధీనగర్, అశోక్ నగర్ ఇదంతా మనం పాదయాత్ర చేస్తూ, ర్యాలీ చేస్తూ, డీజేతో అద్భుతంగా మన వాళ్ళు యొక్క గొప్ప ప్రదర్శనతో హిందూ బంధువులందరినీ సమైక్యం చేస్తూ మనం ఈ కార్యక్రమం చేసుకున్నాం. అయితే ఈ కార్యక్రమం అయ్యింది లేటు, స్టిల్ మీరు గ్రేటు. ఈ లేట్ అవడానికి కారణం అది ఫేటు, అది తెలంగాణ ఫేటు, గవర్నమెంట్ ఫేటు, మనకు తెలుసు. అయితే ఈ రోజులు ఈ రోజు ఉన్నట్టే ఇంకో సంవత్సరం తర్వాత, ఇంకో సంవత్సరం తర్వాత ఉండకూడదు. ఎందుకంటే ఇది హిందుస్థాన్, ఇది హిందూ రాజ్యం, ఇది హిందువుల రాజ్యం. మనం మాత్రం ప్రతిదానికి పర్మిషన్ కడుక్కోవాలా? ఎవడు పడితే వాడు ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు మైకుల్లో మన దొబ్బుతాడు, దానికి పర్మిషన్ ఉందా? యాడ పడితే ఆడు పోస్టర్లు అంటిస్తాడు, దానికి పర్మిషన్ ఉందా?
ఇది హిందూ దేశం. మనం ఒక ప్రోగ్రాం పెట్టాలంటే మనం పర్మిషన్ తీసుకోవాలా. 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు మనం వినాయక చవితి చేస్తే, సంవత్సరానికి ఒకసారి ఇట్లా శివాజీ జయంతి చేస్తే, లేదు ఒక హనుమాన్ ర్యాలీ చేస్తే, ప్రతి దానికి మనం పోయి జీ హుజూర్ అనాలా. మనం తీసుకుంటాం, అనుమానం లే, బరాబర్ మనం రూల్స్ ఫాలో అవుతాం. ఈ దేశంలో అత్యధికంగా ట్యాక్సులు కట్టేది మనమే, రూల్స్ ఫాలో అయ్యేది మనమే. కానీ మన పైసలు పట్టుకెళ్ళి ఎవడెవడికో ఇస్తుంటాడు. మొన్న సందర్భం ఏంటా భయపడరా? అదే కదా, మాకు తెలుసు, మాకు తెలుసు. ఎప్పుడన్నా మైక్ కట్ అయిందంటే మాకు తెలుసు. కానీ తెలంగాణలో పిరికి హిందువులు లేరు, అది నాకు తెలుసు. ఎందుకంటే ఇది పోరుగడ్డ, ఇది పౌరుషాల గడ్డ. సో మనకొద్దు ఎటువంటి ఎర్రగడ్డ బిడ్డ, అర్థం చేసుకో బిడ్డ. ఇప్పుడు వచ్చేప్పుడు మన రోహిత్ చెప్పాడు, గురూజీ సందులో గొర్రెలు భవనం ఉంది అని. ఎవడు గొర్రె అవుతాడురా? ఎవడు అవుతాడురా గొర్రె? బుర్రె లేనోడు అవుతాడు గొర్రె. అర్థమైందా? ఒక్క గొర్రె ఎటుపోతే అట్టే పోతుంది గొర్రె, మిగిలిన గొర్రె. అందుకని అట్లా గొర్రెల మాదిరి కావద్దు. సింహ విక్రములై చరించడి లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తులు భవ్య భారతి దర్శనముకై నిత్య వ్రతమును సల్పుదాము. అందరూ ఒక్కసారి నాతో గొంతు కలపండి. మాతృమూర్తి పదాల ముందర, మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం, భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము. నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము. భవ్య భారతి దర్శనముకై నిత్య వ్రతమును సల్పుదాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్కొక్క రెండు ముచ్చట్లు చెప్పిగా నేను ముగిస్తా. విషయం ఏమంటే, మనం ఈరోజు ఈ ఉత్సవం 4కి ర్యాలీ మొదలవ్వాలి, కానీ కాలే. 5, 6, 7, 8. నేను వీడితో అన్నా, మా అసిస్టెంట్తో, ఇంకా ఉన్నా ఇంకా లేనట్లేరా, మనం హోమం చేసుకుందాం, పండుకుందాం, ఎందుకంటే నిన్న లేట్ అయింది, రాత్రి 2-3కి వచ్చిన. అయితే మొత్తానికి వీళ్ళు వచ్చారు, మీరంతా వచ్చారు. నేను అందుకే చెప్పాను, ఈ ప్రోగ్రాం లేటు కానీ మీరు గ్రేటు. కానీ ఈ సిచ్యువేషన్ మార్చకపోతే అది మన ఫేటు. కాసేపట్లో దాటుతుంది డేటు. Thank you, thank you. నేను రైటు, అందుకే చేస్తున్నా fight. I don't want to wait. నేనేం మాట్లాడినా అది స్ట్రైట్. Thank you. అయితే నాన్న నేను చెప్పేది ఏమంటే ముచ్చట, మనమంతా మీరు గమనించండి, మనం ఇప్పుడున్నది ఈ సిచ్యువేషన్ ఉంది కదా, ఇది ఉన్నది జోషు, ఇది కొనసాగించకపోతే వచ్చేది యాష్, తర్వాత అయ్యేది యాష్. ఎందుకంటే that fellows working for cash, మీకు తెలుసు కదా. అందుకని శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. శివాజీ ఉన్నప్పుడు ఆయన కత్తి పట్టాడు, తోరన్ దుర్గాన్ని, ఇంకో దుర్గాన్ని, ఇంకో దుర్గాన్ని సాధించాడు. ఆయన చేయాల్సింది చేశాడు. ఆయన లాంటి వాడిని మళ్ళీ మనకిచ్చి వెళ్ళాడు. ఆయన ఎవరు? సంభాజీ మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి. అందుకని ఆయన లెక్క, ఆయన నాయన లెక్క, నేను చెప్పినా ఆయన లెక్క, ఆయన నాయన లెక్క మనం బతకాలి. అంతేగాని శివుడి యొక్క నేలలో పుట్టి శివాజీలా బతకకుండా, సంభాజీలా బతకకుండా ఏదో శవాన్ని పూజిస్తానంటే ఏం బతుకది? అర్థమైంది కదా? వీరులను సేవించండి, ధీరులను సేవించండి, అంతేగాని శవాలను సేవించేదేంట్రా? శవాలను సేవించేదేంట్రా? ఒకటి ఎండిపోయిన శవం, ఒకటి పడుకోబెట్టిన శవం, ఒకటి నిలబెట్టిన శవం. శవం మాకెందుకురా? మాకు శివుడు ఉన్నాడు. లోకం కోసం విషం తాగిన గరళ కంఠుడు మాకుండగా, కొండనెత్తిన గోవిందుడు మాకుండగా, కోదండధారి రాముడు మాకుండగా, మాకెందుకురా నిలబెట్టిన శవం దండగా? అందుకే చెప్పండి, గర్వ సే కహో, గర్వ సే కహో, గర్వ సే కహో, అయితే ఇలా గర్వంగా హిందువుగా మనం చెప్పాలంటే మనం జీవించాలిగా. ఒక కార్యకర్త వచ్చి బాధపడ్డాడు, గురూజీ చెప్పండి, ప్రతి వారికి ఒక ఐడెంటిటీ ఉంది, వాడిని చూడగానే టోపీ చూస్తే ముస్లిం అని తెలుస్తుంది, వాడి మెల్లో సులువు చూస్తే వాడి క్రిస్టియన్ తెలుస్తుంది, మరి మనోడు ఎవడో ఎట్లా తెలుస్తుంది? అందుకే మూడు ముక్కలు చెప్పండి అందరూ. కట్టు, కట్టు, బొట్టు, జుట్టు. ఉంటే హిట్టు, లేతే ఫట్టు. అర్థమైంది కదా నైనా? అందుకని మనం బోల్డ్ పీపుల్, మనం బోలా పీపుల్, అందరినీ నమ్ముతాం మనం. అలా నమ్మి నమ్మి ఓ పాకిస్తాన్ పుట్టింది, నమ్మి నమ్మి ఓ బంగ్లాదేశ్ పుట్టింది. పోనీ ఎక్కడో బంగ్లాదేశ్ ఉంది, ఎక్కడో పాకిస్తాన్ ఉంది, అది చాలా దూరము, అక్కడ జరిగేది ఘోరము, అవన్నీ చూసినా మనం మారము. అది ఎక్కడో ఉంటే వేరే కదా. కానీ భోలక్పూరి బంగ్లాదేశ్ ఎందుకు అవుతుంది? దాన్ని బంగ్లాదేశ్ మార్కెట్ అని ఎందుకు పిలుస్తున్నారు? పిలిచేవాడు ఎవడు, కొనేవాడు ఎవడు, తినేవాడు ఎవడు, అమ్మేవాడు ఎవడో కావచ్చు. నీకు సిగ్గులే, ఎడగొనాలి? చిన్న పిల్లగాడికి కొన్ని ఇంగితం లేదా? ధర బాలవాక్కు బ్రహ్మవాక్కు వీడితో చెప్పిస్తా, వీడితో చెప్పిస్తా. పైకి రా. మంచిగా వినండి, చప్పుడు చేయకండి. అన్నా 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 ప్లీజ్ సౌండ్ చేయొద్దు. ఏం పేరు?
వైదిష్.
వైదిష్. ఇప్పుడు నేను వీడిని అడుగుతా, మీతో ప్రతిజ్ఞ చేయిస్తా, చెప్పరా వైదిషు, 5 వేలు సమానమా?
సమానమే.
నిద్రపోయాడు. టైం నిద్ర టైము బారా అయింది, బారుడయింది. ఇప్పుడు చెప్పు, 5 fingers are equal or not?
Not.
దుప్పట్లో ఉండాల్సిన వాడిని చప్పట్లన్నా కొట్టకపోతే ఎట్లా? ఏరా ఒకటి అయింది కదా. నువ్వు ఎప్పుడైనా శివాలయాన్ని పోయినావా? శివాలయంలో శివుడు ఎదురు ఎవరుంటారు?
నంది.
ఓకే, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
సమానం కాదు.
రెండు అయినాయి కదా, మంచిగా వినాలి. 3, మీ అమ్మ షోరూంలో బొమ్మ సమానమా?
కాదు.
నువ్వు ఎప్పుడైనా ఆవుకి ఏమైనా పెట్టినావా?
పెట్టినా.
గడ్డినో ఫుడ్డునో ఒక రొట్టినో పండునో పెట్టావు కదా, పెట్టావు కదా. ఆవును మేపేవాడు ఆవుని మేసేవాడు ఈక్వలా?
కాదు.
ఇప్పుడు వీడు చెప్తాడు అన్నీ. ఓకే, చక్క చక్క ఫట ఫట ధనాధన్ గణగన్. చెప్పు, 5 వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీకు అర్థమైందిగా? మీలో ఎవడైనా ఇంకా భ్రమలో ఉంటే, ఏ వాళ్ళు కూడా మనలేకే కదన్నా, ఏ దేవుడైతే ఏందన్నా, ఈ సొల్లు చెప్పగానే ఏందిరా? Hare Krishna. Okay, thank you. అయితే ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. ఓ ఏముందబ్బా, ఏమున్నదక్కో అన్నట్టుంది. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఏ రిపీట్ చేయి, మొత్తం చెప్పు, చెప్పు, రిపీట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత బాగుంది అసలు.
भारत माता के, भारत माता के जय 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 माता।
జై. ఓకే, జై. Thanks నాన్న. ఈ ఒక్క రెండు ముక్కలు వినండి. మనం ఇప్పుడు మేలుకుని నిద్ర పోకుండా 12 అయినా మనం ఇలా మాట్లాడుకునే సిచ్యువేషన్ ఎందుకుంది? మనం మెజార్టీ కాబట్టి. ముద్దొచ్చినప్పుడే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవడో పిరికోళ్ళ వాళ్ళు? పిరికోళ్ళ? ఓ పిరికోళ్ళు, పిరికోళ్ళ మధ్యలో బతుకుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నానా, ఈ పిరికోళ్ళు అట్లే వదులు. ఒక్క ప్రతిజ్ఞ చేయండి. మీ అందరికీ దమ్ముంది కదా, దమ్ముంది కదా. ఒక్కసారి ఒక్క ప్రణామం. మైక్ ఉంటుందా?
ఆస్తే కదం, ఆస్తే కదం, ఆస్తే కదం.
महाराज, गणपति, गजपति, अश्वपति, भूपति, प्रजापति, सुवर्ण रत्न श्रीपति, अष्टावधान जागृत, अष्टप्रधान वेष्टित, न्यायालंकार मंडित, शस्त्रार्थ शास्त्र पारंगत, राजनीति धुरंधर, प्रौढ प्रताप पुरंदर, क्षत्रिय कुलावतांस, सिंहासनाधीश्वर, महाराजाधिराज श्रीमंत श्री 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 छत्रपति शिवाजी महाराज के, छत्रपति संभाजी महाराज के जय। भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी।
भारत माता के, भारत माता के, भारत माता के।
ఒక్క ప్రణామం చేద్దాం, చేయలబెట్టు. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా పుట్టిన నాకు, నా దేశానికి పనికి మాలిన పాషండ మతాలకి, స్వేచ్ఛ మతాలకి, పిశాచ మతాలకి, అవినీతి మతాలకి, సంకర మతాలకి నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటన చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాయనా, మనందరం ఇట్లా ఉత్సాహంగా ఉత్సవాలు జరుపుకోవాలంటే మనం అనేది ఉండాలి. ఉండాలంటే మనం ఎక్కడ కొనాలో అక్కడ కొనాలి, ఎక్కడ తినాలో అక్కడ కొనాలి. ఏడ పడితే ఆడ కొంటే మన కూడా, మన ఇంట్లో వాళ్ళని కూడా అమ్మే పరిస్థితి వస్తుంది. కాబట్టి కొనేటప్పుడు, తినేటప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకుతాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. భారత్ మాతాకి జై, భవానీ. అలాగే చావా సినిమా, చావా సినిమా బాగా చూడండి, చావా సినిమా చూడండి. మేము రేపు వెళ్తున్నాం, ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళండి, ప్రమోట్ చేయండి, దాన్ని తెలుగులో కూడా వచ్చేలా చూడండి. మీరంతా, మనమంతా సినిమాలు చూసేది కాదు, సినిమాలు తీసే స్టేజ్కి రావాలి. ఎదగండి, ఎదగండి. ఎవడో తీసేది కాదు, మనం చూసేది కాదు, మనం కూడా తీయాలి. మన చరిత్రను మనం చూపించాలి. జై శ్రీరామ్, భారత్ మాతా की, శివాజీ మహారాజ్ की, సంభాజీ మహారాజ్ की. హర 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 హర.
అరే ఒక్కడి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.